హలో, నమస్తే, welcome to information channel. ఈ వీడియోలో మనం మొబైల్లో ప్రజావాణి దరఖాస్తు, ఫిర్యాదులు ఎలా చేయాలో తెలుసుకోబోతున్నాం. దీనికోసం గూగుల్ ఓపెన్ చేసి ఇక్కడ తెలంగాణ ప్రజావాణి అని టైప్ చేసి సెర్చ్ చేయండి. ఇప్పుడు మీకు ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ ప్రజావాణి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ పైన క్లిక్ చేయండి. ఇప్పుడు మీకు Prajavani official web page open అవుతుందండి. ఇక్కడ లోడ్జ్ గ్రీవెన్స్ పైన క్లిక్ చేయండి. ఇప్పుడు మీరు గ్రీవెన్స్ పేజీలోకి వచ్చారు. ఇక్కడ గ్రీవెన్స్ డీటెయిల్స్లో సబ్మిటెడ్ ఫ్రమ్ పక్కన క్లిక్ చేసి ఇండివిజువల్ అనే ఆప్షన్ను క్లిక్ చేయండి. తర్వాత సెలెక్ట్ ఆర్గనైజేషన్ are district పక్కన క్లిక్ చేసి మీ జిల్లా పేరును ఎంచుకోండి. ఆ తర్వాత సబార్డినేట్ డిపార్ట్మెంట్ పక్కన క్లిక్ చేసి మీరు ఎవరికైతే అప్లై చేయాలనుకుంటున్నారో ఆ ఆఫీస్ పేరు కానీ ఆ అధికారి హోదా కానీ ఇక్కడ ఎంచుకోండి. నేను సివిల్ సప్లై ఆఫీస్కు దరఖాస్తు చేయాలనుకుంటున్నాను, అందుకే సివిల్ సప్లై ఆఫీస్ ఎంచుకున్నాను. తర్వాత గ్రీవెన్స్ సబ్జెక్ట్ పక్కన క్లిక్ చేసి మీ గ్రీవెన్స్ సబ్జెక్ట్ను ఎంచుకోండి. దరఖాస్తు కనుక రిక్వెస్ట్ పైన క్లిక్ చేస్తున్నాను. తర్వాత నేమ్ పక్కన బాక్స్లో మీ పేరు టైప్ చేయండి. ఆ తర్వాత జెండర్ పక్కన మేలో ఫీమేలో ఎంచుకోండి. ఆ తర్వాత కంప్లైంట్ కేటగిరీ పక్కన క్లిక్ చేసి మీరు జనరలా, డిఫరెంట్లీ ఏబుల్డా, డిఫెన్స్ పర్సనలా, ఎన్ఆర్ఐయా, సీనియర్ సిటిజనా ఎంచుకోండి. ఆ తర్వాత ఈ గ్రీవెన్స్కు పాస్వర్డ్ కావాలనుకుంటే ఎస్ పైన క్లిక్ చేయండి. ఈ బాక్స్లో పాస్వర్డ్ ఫిల్ చేసి కన్ఫర్మ్ చేయండి. కింది బాక్స్లో పాస్వర్డ్ అవసరం లేదనుకుంటే నో పైన క్లిక్ చేయండి.
ఆ తర్వాత ఈ బాక్స్లో మీ దరఖాస్తును ఫిల్ చేయండి. ఇక్కడ మీరు ఓన్లీ అక్షరాలు మాత్రమే ఫిల్ చేయండి. అంకెలు, బ్రాకెట్లు, కామాలు, ఫుల్ స్టాప్లను పేజ్ తీసుకోదండి. ఆ తర్వాత కింద అడ్రస్ బాక్స్లో మీ అడ్రస్ను క్లిక్ చేయండి. తర్వాత సిటీ పక్కన మీ విలేజ్ పేరు ఎంటర్ చేయండి. ఆ తర్వాత మీ పోస్ట్ ఆఫీస్ పేరు, ఆ తర్వాత మీ పిన్ కోడ్ నెంబరు, ఆ తర్వాత మీ జిల్లా పేరు, ఆ తర్వాత మీ మండల్ పేరును ఎంచుకోండి. తర్వాత మీ విలేజ్ పేరును ఎంచుకోండి. ఈ బాక్స్లో మీ మొబైల్ నెంబర్ ఫిల్ చేయండి. తర్వాత బాక్స్లో మీ ఆల్టర్నేట్ మొబైల్ నెంబర్ ఫిల్ చేయండి. ఇక్కడ మీకు మెయిల్ ఐడి ఉంటే మెయిల్ ఐడి ఎంటర్ చేయండి. తర్వాత మీకు దరఖాస్తుకు సంబంధించిన ఏదైనా డాక్యుమెంట్ ఉంటే డాక్యుమెంట్ను అప్లోడ్ చేయండి. ఈ డాక్యుమెంట్ వచ్చేసి 1 MBకి మించి ఉండకూడదండి, ఉంటే తీసుకోదు. తర్వాత క్యాప్చా దగ్గర క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. ఇప్పుడు మీకు అప్లికేషన్ రిజిస్టర్ అయినట్టు ప్రజావాణి అక్నాలజ్మెంట్ రిసిప్ట్ వస్తుందండి. దీన్ని ప్రింట్ పైన క్లిక్ చేసి ప్రింట్ చేసుకోవచ్చు. మీకు కింది భాగంలో గ్రీవెన్స్ రిజిస్టర్ నెంబర్ ఉంటుందండి. అప్లికేషన్ స్టేటస్ చెక్ చేసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ సింబల్ పైన క్లిక్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం గంట సింబల్ పైన క్లిక్ చేయండి.